హాయ్, నమస్తే, welcome to Monvimma home channel. నేను మీ సంధ్య అశోక్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి ఆ రెసిపీ అంటే eggplant tawa fry అండి. ఎంతో బాగుంటుంది, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుందండి. పప్పుల్లో కానీ సాంబార్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చుతుందేమో. ఇప్పుడు ఎలా చేయాలని చూద్దాము. ముందుగా ఇలాంటి ఒక పెద్ద వంకాయ ఉంటుంది కదండి, అలాంటి వంకాయ తీసుకొని మంచిగా వాష్ చేసి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఎక్కువ దప్పంగా కట్ చేసుకోవద్దండి, మీడియంగా కట్ చేసుకుంటే చాలండి. అంటే ఫ్రై పెనం పైన మనం కాలుస్తాం కాబట్టి మంచిగా కుక్ అవ్వడానికి కొంచెం మీడియం సైజ్గా ఉంటే చాలండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తాను కదా, ఇలా ఉంటే చాలండి. ఒక బౌల్లో కొద్దిగా ఉప్పేసేసి ఇలా వంకాయ అనేది ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే చాలండి. అండ్ బయట పెడితే నల్ల పడుతుంది కాబట్టి వాటర్లోకి వేసి పెడితే బాగుంటుంది. అండ్ ఒక బౌల్ ఆర్ ప్లేట్ ఇలా తీసుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ అంత కారం, మీ కారం తగ్గినంత వేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ అంత కారం వేసాను. ఒక టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ అంత చాట్ మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా, ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఇక్కడ నేను దంచి వేసాను. అండ్ ఒక టీ స్పూన్ అంత కొత్తిమీర చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలా. ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ అంత నేను ఇక్కడ పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది కొంచెం అలా ఫ్రై చేసి పొడి చేసుకున్నానండి. ఒక two to three tablespoon అంతా పొడి వేసుకుంటే చాలండి. మీరు క్వాంటిటీ బట్టి చూసుకుని యాడ్ చేసుకోవాలి ప్రతిదీ, అంటే డబల్ క్వాంటిటీ వేసుకుంటే చాలండి. నేను ఇక్కడ ఒక సిక్స్ are eight అంత పీసెస్కి మసాలా అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒక కొంచెం అంటే ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుంటే చాలండి. ఈ మసాలా పొడి అయితే డ్రైగానే ఉంటుందండి. ఇందులోకి ఎలాంటి వాటర్ అలా ఏమి యాడ్ చేయము. మీకు అకస్మాత్ వెట్గానే కావాలి అనుకుంటే మీరు మరుగుతున్న ఆయిల్ ఒక three to four tablespoon oil అనేది వేసుకుంటే చాలండి. ఆయిల్ బదులు మీరు గీ కూడా యూజ్ చేయొచ్చు, ఆర్ బటర్ కూడా యూజ్ చేయొచ్చు. బటర్ మంచిగా కాగాక వేసుకోవచ్చండి. మంచిగా వేసి మిక్స్ చేయాలి. మనము వంకాయ కట్ చేసుకున్నాం కదండి రౌండ్గా, ఆ వంకాయకి ఇలా మంచిగా అప్లై చేసుకోవాలండి పొడి అనేది. ఇలా రెండు వైపులా మంచిగా పొడి అనేది అప్లై చేశాక ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇలాంటి ఐరన్ తవ్వలో ఆర్ నాన్ స్టిక్ తవ్వ అయినా పర్వాలేదు, ఒక two to three tablespoon అంత ఆయిల్ వేసి, ఆయిల్ బదులు మీరు ఇక్కడ బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. వేసాక ఆయిల్ అనేది మంచిగా కాగాక వంకాయ పైన అప్లై చేసుకున్నాం కదండి మిశ్రమం, అదంతా ఇప్పుడు పెనం పైన పెట్టాలి అండి. ఇలా తవ్వ పైన పెట్టాక లో ఫ్లేమ్లోని మంచిగా ఫ్రై అవ్వాలి అండి. ఎక్కువ Medium flame or high flame పెట్టకండి, ఎందుకంటే మాడిపోతుంది మసాలా అనేది. మసాలా మాడిపోతే టేస్ట్ బాగోదు. అందుకే లో ఫ్లేమ్లోనే మ్యాక్సిమం ఫ్రై అనేది అవ్వాలి. టూ మినిట్స్ తర్వాత ఒక సైడ్ నుంచి ఇంకొక వైపు తిప్పేయండి. అప్పుడు ఫ్లిప్ చేస్తే రెండు వైపులా మంచిగా కాలుతుంది. అండ్ సైడ్లో ఏమైనా ఆయిల్ అనేది పోయింటే, అంటే తవ్వ సైడ్లో ఏమైనా ఆయిల్ అనేది పోయింటే అది కూడా మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా రెండు వైపులా మంచిగా కాలితే చాలండి. మనకి తెలిసిపోతుందండి కాలిందో లేదో అనేసి, అది చూసుకొని తీసేసుకోవచ్చు. అండ్ హై ఫ్లేమ్ పెట్టేస్తే ఏమంటే పైన అంతా మాడిపోతుంది, లోపల అలాగే పచ్చిగా ఉంటుంది, తినేకే బాగోదు కదా, పచ్చి పచ్చిగా ఉంటే ఏం బాగుంటుంది. అలాగే సేమ్ ఇంకొక బ్యాచ్ కూడా ఇలాగే మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ రెసిపీ అయితే మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇలా పప్పులోకి ఎప్పుడైనా చేసినప్పుడు, ఎప్పుడు ఆలు ఫ్రై ఆర్ బెండకాయ ఫ్రై అలా కాకున్నట్లు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది. మా ఇంట్లో అయితే మా పాపతో సమేత మా ఆయన కూడా చాలా బాగా నచ్చింది, నాకు కూడా బాగా నచ్చింది. నేనైతే చపాతీలో కూడా ట్రై చేశానండి, బాగుండే, నాకు నచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆ రోజు నేను సాంబార్ చేసుకున్నాను. సాంబార్లోకి అయితే ఎంత బాగుంది అంటే, ఇలా సాంబార్ అన్నం కలుపుకుంటూ మధ్యలోకి ఈ వంకాయ ఫ్రై ఉంది కదండి, తవా ఫ్రై, అలా పెట్టుకొని తింటుంటే వావ్, నెక్స్ట్ లెవెల్ అండి. ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అందరికీ ఫేవరెట్ అయిపోతుంది. ఎప్పుడైనా కానీ అప్పుడప్పుడైనా మీరే చేసుకొని తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది. నేను చూపించిన మసాలా క్వాంటిటీ అయితే ఒక ఆరు నుంచి ఎనిమిది వంకాయ పీసెస్కి అయితే సరిపోతుందండి. మీరు ఎన్ని పీసెస్ తీసుకున్నారో అన్ని పీసెస్కి చూసుకొని మసాలా అనేది యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ అయితే ఎంతో బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి మీకు అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. Thank you.